రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మార్చి నెల 2024 సంవత్సరం 20వ తేదీ బుధవారం రోజున వికోట మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 55 రూపాయలు. వేరుశెనగకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 48 రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర 15 రూపాయలు, గరిష్ట ధర 20 రూపాయలు. అనపకాయలు కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 35 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర 12 రూపాయలు, గరిష్ట ధర 20 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 16 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 35 రూపాయలు. కోసు బస్తా 450 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 340 రూపాయలు. బంగాళాదుంప బస్తా 1050 రూపాయలు. సొరకాయలు కిలో కనిష్ట ధర 6 రూపాయలు, గరిష్ట ధర 10 రూపాయలు. దోసకాయలు కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 15 రూపాయలు. ముల్లంగి కిలో కనిష్ట ధర 5 రూపాయలు, గరిష్ట ధర 8 రూపాయలు. వంకాయలు కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 15 రూపాయలు. వీకోటలో అందుబాటులో ఉన్నటువంటి కూరగాయల ధరల వివరాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. వీక్షకులు దీన్ని గమనించగలరు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, మినీ.
120, 100, 100, 100, 100, 100, 100, 5 రూపాయలు, రూపాయలు, 110 రూపాయలు, రూపాయలు, 120, 20, 20, 20, 20, 80, 90, 90, 90, 100, 100, 100, 70, 200, 200, 200, 300, 300, 300, 350, 50, 50, 50, 350, 50, 50, 50, 50, 350, 50, 50, 100, 100, 5 రూపాయలు, 20, 30, 30, 40, 140, 40, 40, 140, 40, 300, 300, 300, 50, 50, 400, 450, 50, 600, 500, 500, 500, 500, 20, 20, 530, 30, 30, 540, 40, 40, 550, 50, 50, 550, 50, 600, 500, 600, 600, 600, 500, 30, 30, 30, 40, 40, 20, 40, 40, 40, 50, 50, 50, 50, 60, 70, 80, 80, 100, 100, 100, 300, 50, 50, 350, 50, 600, 6, 6, 6, 5 రూపాయలు, 20, 20, 150, 50, 50, 60, 60, 60, 170, 70, 70, 180, 80, 80, 180, 80, 80.